హనుమకొండ జిల్లా హాసన్పర్తి మండలంలోని సీతంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలో గ్రామ సర్పంచ్గా టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మేక రమ్య భగవాన్ రెడ్డి ఎన్నికయ్యారు సీతంపేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్ గా ఎన్నికైన మేక రమ్య భగవాన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సహాయ సహకారాలతో పూర్తి చేసి హాసన్పర్తి మండలంలోని సీతంపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు సీతంపేట గ్రామ ప్రజలందరికీ నన్ను భారీ మెజారిటీతో భగవాన్ సీతంపేట గ్రామ ప్రజలకు మరియు మేక రమ్య భగవాన్ రేడి గారి గెలుపు సహకరించిన ప్రతి కార్యకర్తకు అంటే ఏ పార్టీ అని చూడకుండా నన్ను నమ్మి ఓటేసిన ప్రతి సభ్యునికి నా శుభాభినందనలు నేను ఈ గ్రామానికి ఏం చేయదలుచుకున్నానో ఇంతకుముందు చెప్పి ఉన్నాను మూడే మూడు పాయింట్లో చెప్తాను మూడే మచ్చకు మూడు చెప్తాను ఒకటి సీతాంపేట నుండి అసలుపర్తి వెళ్ళు ప్రధాన రహదారిని ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని విస్తరించడానికి పూర్తి చేయడం సహకరిస్తాను మరియు రెండు గ్రామ బొడ్రాయి అనేది ప్రధానంగా ఈ సమస్యగా ఉంది ఇది కంపల్సరీ గ్రామకుల పెద్దల సహకారంతో ప్రతి ఒక్కరితో సంప్రదించి దాన్ని వంద శాతం పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను మూడవది మన మన సిద్ధ సీతంపేట గవర్నమెంట్ స్కూల్ నుండి గేట్ వరకు వెళ్ళిన రహదారి అది కొంచెం దయనీయంగా తయారైంది కాబట్టి దాన్ని కూడా ఆయన సహకారంతో పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను మరియు నా ఎలుపు సహకరించిన ప్రతి కార్యకర్తకు గ్రామ ప్రజలకు పెద్దలకు నా కుల బాంధవులకు ప్రతి మిత్రునికి అందరికీ ప్రతి కార్యకర్త అందరికీ ప్రతిపక్ష పార్టీ సభ్యులకు కూడా అందరికీ అని తెలియజేస్తున్నాను మరియు గ్రామంలో మహిళా సంఘాలకు కూర్చోవడానికి వాళ్ళకు స్థలము మరియు భవనము రెండు సదుపాయాలు లేదు దాన్ని కూడా కంపల్సరీ భవనం నిర్మించి ఇస్తానని హామీ ఇస్తున్నాను రెండు గ్రామ పంచాయతీ భవనం కూడా కొంచెం శిథిలావస్థలో ఉంది దాన్ని కూడా నూతన భవనం నిర్మిస్తానని నేను ప్రయత్నం చేస్తున్నాను మరి ఈ గ్రామంలో ఉన్న వీధి లైట్లు కానీ రోడ్లు కానీ చిన్న చిన్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వృద్ధులకు కానీ యువతకు కానీ ఏ సమస్య ఉన్నా ప్రతిరోజు వారు వెన్నంటి ఉండి వారి తోడ్పాటును అందిస్తానని వెళ్ళవేళ నా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను